నమస్తే అన్న అందరికి నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై ఎనిమిది రూపాయల యాభై పైసల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయల వద్ద వంద గ్రాములు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు జనార్ల మూడు వందల యాభై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల యాభై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర పదిహేడు దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు అవుతుంది పది గ్రాములు యాభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కొట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలకేజీ ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు విడితరలు మరిన్ని విశేషాలతో రేపటి వేడులతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జైహింద్